Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలకు కొంత వయసు దాటిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత స్తనాలు అనేది జారిపోతున్నట్టుగా, వాలిపోతున్నట్టుగా కనబడుతూ ఉంటుంది. ఇలాంటి బిగుతుగా చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే దీనికి గల ముఖ్య కారణం ఎక్కువ అంటే ఎక్కువ పిల్లలు పుట్టాక ఎక్కువ సమయం పాలిస్తూ ఉండడం, టైట్ దుస్తులు అంటే బ్రాల్ లాంటివి సరిగా వాడకపోవడం వల్ల ఇలా జారిపోతున్నట్టుగా కనబడుతుంటాయి. ఇలా ఇలాంటి పరిస్థితిలో ఉన్నవారు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా వీరు జారుతున్నటువంటి స్తనాలు అనేటివి బిగుతుగా గట్టిగా కావడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది తెలుసుకుందాం. దీనికి కావాల్సింది మేడి చెట్టు యొక్క పాలు. మేడి చెట్టు ఆకులు తెంపినా, కాండం దగ్గర కానివ్వండి, లేదంటే కాయలు తెంపినా కూడా పాలు అనేది రావడం జరుగుతుంది. ఈ పాలను కొద్దిగా సేకరించండి. ఇలా సేకరించినటువంటి ఈ పాలకు రెండింతలు అంటే ఒక యాభై మిల్లీలీటర్ల ఈ పాలను సేకరించినట్లయితే దానికి వంద మిల్లీలీటర్ల ఆవ నూనెను కలుపుకోవాలి. కలుపుకొని ఒక బౌల్లో వేసి నిదానంగా మరగనివ్వండి. అలా మరిగిన తర్వాత ఆ పాలనేటివి విరిగిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ నూనెను వేరు చేసి పెట్టుకొని ప్రతిరోజు స్త్రీ ఏదో ఒక సమయంలో రోజుకు రెండు సార్లు స్తనాలపైన కనుక మర్దన చేస్తూ మంచి టైట్ అన్న దుస్తులను అంటే జారిపోకుండా ఉండే విధంగా మంచి టైట్ దుస్తులను, బ్రాలను కనుక కరెక్ట్గా వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా నెల నుంచి రెండు నెలల్లోనే జారుతున్నటువంటి స్తనాలన్నిటికీ బిగుతుగా కావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ లభిస్తుంది. ఈ చిట్కాను ఖచ్చితంగా రెండు నుంచి సారీ ఒకటి నుంచి రెండు నెలలు ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. ఒకరోజు కూడా మిస్ చేయడానికి వీలేదు. ఖచ్చితంగా రోజు వాడుతూ టైట్ వస్తువుల్ని కనుక టైట్ దుస్తుల్ని కనుక మీరు ధరించినట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ కనుక తీవ్రంగా ఉండి మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని అనుకుంటే కనుక మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మాకు మొబైల్ ద్వారా కూడా మీ సమస్యలను చెప్పుకోవచ్చు. మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యలకు మంచి పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.